Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి బహుళపక్ష అమావాస్య తిథి ప్రారంభమై ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు బహుళపక్ష అమావాస్య తిథి ఉంటుంది. తరువాత శుక్లపక్ష పాడ్యమి తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష పాడ్యమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమై ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది. తరువాత రేవతి నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా రేవతి నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు సోమవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఇంద్రయోగం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఇంద్రయోగం ఉంటుంది. తర్వాత వైద్యుతి యోగం ప్రారంభమై ఈ రోజంతా వైద్యుతి యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి చతుష్పాద కరణం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు చతుష్పాద కరణం ఉంటుంది. తర్వాత కింస్తుఘ్న కరణం ప్రారంభమై ఈ రోజంతా కింస్తుఘ్న కరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ప్రదోష కాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి. ఈ రోజు చంద్రరాశి మీనరాశి. ఈ రోజు దిశశూల తూర్పు దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది.
గుళికా కాలం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి గుళికా కాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు గుళికా కాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈ రోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.